నల్లగొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రెస్ మీట్. కేసీఆర్ బస్సు యాత్ర కాదు కదా, మోకాళ్ల యాత్ర చేసిన భువనగిరి నల్లగొండలో డిపాజిట్ కూడా దక్కదు. లిక్కర్ కేసులో అరెస్టైన కవితకు బెయిల్ దొరకదు. త్వరలో తండ్రి కొడుకులు కూడా జైలుకెళ్లడం ఖాయం. రాష్ట్రంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు కాలం చెల్లింది. పదేళ్లు అధికారంలో ఉండి అభివృద్ధి చేయలేని వారు ఇప్పుడేం చేస్తారని మంత్రి ప్రశ్నించారు.
ఎందుకు వేయించినా ఐకేపీ సీజన్ వచ్చింది, మార్కెట్ చైర్మన్ అవసరం. నేను ఒకవేళ లేకుండా అఫీషియల్గా రేపు అంటే కోడ్ ఉంది, కోడ్ అయిపోయిన తర్వాత నేను అఫీషియల్గా పోయి మార్కెట్ ఆఫీస్లో కూర్చొని బత్తాయి తోటలు కానీ ఇవన్నీ ఉన్నాయి, నాకు ఇప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కావాలి అని చైర్మన్ ఆర్డర్ తీసుకొచ్చుకున్నా. నూట పంతొమ్మిది మీ కాన్స్టిట్యూన్సీ ఎందుకు రాలే చైర్మన్? నా కాన్స్టిట్యూన్సీ అంటే అంత ప్రేమ అందరి మీద ఉన్నది. మీరు అందరూ అనుకోవచ్చు ఎవరు రాగానే కలుస్తలేని అని. రాగానే సగం మంది మీరు అంటున్నారు, సగం మంది ఏమో బాధలు చెప్తున్నారు, సగం మంది సెల్ఫీలు దిగుతున్నారు. కొందరు మాట్లాడిస్తున్నారు. అయిపోయింది, సెల్ఫీలో మోజు తగ్గింది కాబట్టి ఈ ఎండలు అయిపోతాయి. ఈ ఎండలో మీరు తిరిగేసరికి మీరు కూడా జర చల్లబడతారు. ఇక ఈ పదిహేను రోజులు కష్టపడరు, ఎందుకంటే ఈ మామూలు ఎండ లేదు నాకు. మేము చూస్తే నాకు కూడా అని కష్టం అనుకోకుండా మీరు ఆంధ్ర జగన్మోహన్ రెడ్డి చూడండి, నా వైజాగ్లో పదకొండు పన్నెండు ఒకటి రెండు మూడు నాలుగింటి వరకు చూస్తే ఓపెన్ టాప్ చూసి లక్షల మంది ప్రజలు ఎండల, ఇంకా అక్కడ సముద్రం ఉంది బాగా ఉడకపోతూ ఉంటుంది ఆడ. సరే మీకు కూడా అదే చెప్తున్నా, నాకు కూడా నేను కూడా అంటున్నా, పన్నెండింటికి పండుకొని నాలుగింటికే లేచిపోతున్నా. ఆ సికింద్రాబాద్ బస్సులలోకి పోయి నేను ఒక్కనే పోతున్నా, ఆ బస్సు పెద్దని కలుస్తున్నా, చర్చిలలో అక్కడ వాళ్ళ బిషప్లను పిలిపించుకుంటున్నా, అక్కడ డ్యూటీ చేసుకుంటున్నా. ఏదేమున్నా సరే తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణని ఈ వీడు చేసిన అప్పులు కానీ వాటి దోపిడీ కానీ, ఈడ ట్యాప్ చేసినోడు జైల్లోనే ఉన్నాడు, వానికి బెయిల్ రాదు. ఢిల్లీలో ఉన్న వాళ్ళు బెయిల్లోనే ఉంటారు వాళ్ళు, వాళ్ళ ఆమెకి బెయిల్ రాదు. ఇంకా తండ్రి కొడుకు అల్లుడు ఉంటాడో పోతాడో ఎప్పుడు పోతాడో తెలియదు. జైళ్ళకు ఏదో పోతారంటే మీరు వేరే తీరు అనుకున్నారు, జైళ్ళకి ఎప్పుడు పోతారో తెలియదు. ఆడు బస్సు యాత్ర కాదు కదా, మోకాళ్ళ మీద యాత్ర చేసినా కేసీఆర్కు నల్గొండ భువనగిరి సీట్లో డిపాజిట్ రాదు. ఇది final words. Okay, thank you.